విభిన్న ప్రతిభావంతులకు ఒకేసారి 3000 రూపాయల పెన్షన్ పెంచి వారి జీవితాల వెలుగులు నింపారని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో దివ్యాంగులను పట్టించుకున్న పరిస్థితులు లేవని అన్ని విధాలా నిర్లక్ష్యం చేస్తారని అన్నారు. తూర్పు నియోజకవర్గం 6వ డివిజన్ మారుతినగర్ చైతన్య టెక్నో స్కూల్ ఏరియాలో ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పర్యటించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తకు స్వయం ఉపాధి చేసుకునేందుకు బడ్డీ కొట్టు పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమానికి పెద్దపీట వేసిన ఘనత సీఎం Chandrababu నాయుడుకే దక్కుతుందన్నారు. విభిన్న ప్రతిభావంతులకు ట్రై సైకిల్స్, మోటార్ వాహనాలు అందించిన సందర్భాలు ఉన్నాయన్నారు. డివిజన్లోని సత్యనారాయణ అనే దివ్యాంగుడికి 25,000 రూపాయలతో బడ్డీ కొట్టును అందజేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం అందించే పథకాలు కూడా ఆయనకు అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదలకు అన్ని విధాలుగా మేలు చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విభిన్న ప్రతిభావంతులు మన రాష్ట్రంలో ఎప్పుడు కూడా వాళ్ళకి కావలసిన సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి ఆలోచనతో Chandrababu గారు నిరంతరం వాటి గురించి మాట్లాడేవారు. మొన్న 2024లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకంతో 3000 పెన్షన్ ని 6000 చేసిన సంగతి ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో 3000 పెన్షన్ ని 3000 గానే ఉంచారు. ఆయన అంతకు ముందే 3000, 2019కు ముందే 3000 వచ్చేది. 2019-24 ఒక్క రూపాయి పెంచకుండా వాళ్ళకి అన్యాయం చేయడం జరిగింది. ఇవాళ 6000 చేయటమే కాదు, వాళ్ళకి ట్రై సైకిల్స్ కావాలంటే ట్రై సైకిల్స్, లేదా మోటార్ వెహికల్స్ కావాలంటే మోటార్ వెహికల్స్, అదేవిధంగా వాళ్ళు ఉపాధి కోసం ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలంటే బ్యాంకుల సహకారంతో ఆ వ్యాపారాలు, వాళ్ళకి కావలసిన సౌకర్యాలను కల్పించాలని చెప్పి ఆలోచన చేసి ఆయన ఆలోచనకి ఈ రోజున తమ్ముడు సత్యనారాయణ అనే వికలాంగులకి ఇప్పుడు మేము 25,000 రూపాయలతో ఒక వడ్డీ ఇవ్వడం జరిగింది. అంతేకాదు దాంట్లో కావలసిన సరుకులు కూడా దానికోసం కొంత మొత్తాన్ని వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం జరిగింది. ఆయన రోజుకు 500-600 సంపాదించిన విధంగా తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గంలో అందరం కలిసి వారికి అలాంటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు రానున్న రోజుల్లో ప్రభుత్వ పరంగా వచ్చే కార్యక్రమాలు కూడా వారికి ఇచ్చి ఇంకా మెరుగైన జీవితం గడపడానికి మేము వారికి సహకరిస్తాం. వారికి ఏ అవసరం ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ వారిని ఆదుకుంటుందని కూడా వారికి భరోసా ఇవ్వడం జరిగింది. ఇది పేదల పట్ల చిత్తశుద్ధితో ఏర్పాటు చేసే సంక్షేమ కార్యక్రమాన్ని కూడా నేను తెలియజెప్తా ఉన్నాను. కేవలం ఓట్లు దండుకోవడానికి రకరకాల మాటలు చెప్పి గతంలో లేక వాళ్ళు చేతల్లో ఏ మాత్రం వాళ్ళకి అవకాశాలు కల్పించని ఆ ప్రభుత్వానికి గతంలో అంతకు ముందు ఉన్న నారా Chandrababu నాయుడు గారు ట్రై సైకిల్స్ ఇచ్చి 1,20,000 రూపాయలు విలువ గల స్కూటీలు ఇచ్చి వాళ్ళ చేత వ్యాపారాలు చేయించిన Chandrababu గారికి ఒకసారి బేరీజ్ చేసుకోమని మీ అందరినీ మీ ద్వారా కోరుతా ఉన్నాను. ఏదైనా కూడా తమ్ముడు సత్యనారాయణ గారికి మరి ఇక్కడ వ్యాపారం పెట్టించడమే కాకుండా రానున్న కాలంలో ప్రభుత్వ పరంగా కూడా కార్యక్రమాలు ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకుంటామని కూడా మరొకసారి తెలియజేస్తాను.